madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ALL ని సెలెక్ట్ చేసుకోండి. అందరిలో ఉండే నిజమైన నేను అంటే అసలైన నేను ఆత్మశక్తి మాత్రమే. కానీ ఆత్మశక్తి ప్రాథమిక మనసు మరియు అహంతో కూడి ఉన్నప్పుడు అది ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ అవుతుంది. అదే ప్రపంచంతో వ్యవహరించే నేను లేదా వాడుక భాషలో నేను అని మాత్రమే అంటాము. ప్రాథమిక మనసుతో లేనప్పుడు అంటే ఒంటరిగా ఉన్నప్పుడు నిజమైన నేను ప్రపంచంతో వ్యవహరించలేదు, మాట్లాడలేదు. అంటే నిజమైన నేను నిర్లిప్తంగా ఉంటుంది. ప్రతి శక్తి ఐసోలేటెడ్గా అంటే ఒంటరిగా ఉన్నప్పుడు నిర్లిప్తంగా ఉంటుంది. కానీ ఏదైనా పదార్థంతో కానీ లేదా పరికరంతో కానీ లేదా శరీరంతో కానీ కలిసి ఉంటేనే అది పనులు చేస్తుంది. అంటే శక్తి మాట్లాడుతుందా? అవును, తప్పకుండా మాట్లాడుతుంది. కానీ దానికి ప్రత్యేక పరికరం అవసరం. ఉదాహరణకు ఒక బ్యాటరీ సెల్ ఉందనుకోండి. అది ఏ ఎలక్ట్రానిక్ పరికరంలో అమర్చబడక విడిగా బయట ఉన్నప్పుడు అది ఏ పనులు చేయదు, పాటలు పాడదు. కానీ అదే బ్యాటరీని రేడియో లేదా సెల్ ఫోన్ లాంటి ఎలక్ట్రానిక్ పరికరంలో అమర్చినప్పుడు అది ఆ పరికరం ద్వారా పాటలు పాడుతుంది మరియు మాట్లాడుతుంది కూడా. బ్యాటరీ లేకుండా ఆ పరికరం మాట్లాడదు. అలాగే ఆ పరికరం లేకుండా బ్యాటరీ మాట్లాడలేదు. నేను అంటే ప్రాణశక్తి లేకుండా శరీరం మాట్లాడలేదు, అదే మరణం. శరీరం లేకుండా నేను అంటే ప్రాణశక్తి కూడా మాట్లాడలేదు. ద్వితీయ మనసు ఎవరికి వారే ఎప్పటికప్పుడే అనుభవాలతో రాసుకునే డైరీ. ఎవరికి వారే అలా రాసిన రాతలను మార్చి రాసుకోవచ్చు, లేదా చెరిపివేయవచ్చు, లేదా డైరీని తెరవకుండా చదవకుండా శాశ్వతంగా అలాగే వదిలివేయవచ్చు. బాధను కలిగించే ద్వితీయ మనసులోని ఆలోచనను ప్రాపంచిక నేను పట్టుకున్నప్పుడు బాధ కలగగానే ద్వితీయ మనసు అనే పుస్తకాన్ని పక్కన పెడితే చాలు, బాధ మాయమవుతుంది. భయం కలిగించే పుస్తకాన్ని అంటే ద్వితీయ మనసును చదువుతూ భయం కలుగుతోంది రక్షించండి అని అరవడం అర్థరహితం కదా. పుస్తకాన్ని పక్కన పెడితే భయం పోతుంది. సరే, అందుకు ఏం చేయాలి? ఆసక్తి గల ఇతర పనుల మీదకు ధ్యాసను మళ్లించాలి. కానీ అవన్నీ తాత్కాలిక రిలీఫ్ ఇస్తాయి. చేస్తున్న పని పూర్తి కాగానే కొంతసేపటికి ప్రాపంచిక నేను ద్వితీయ మనసు అనే పుస్తకాన్ని మళ్ళీ చదవడం మొదలు పెడుతుంది. కాబట్టి శాశ్వతమైన శాంతి ఆనందం కావాలంటే ధ్యానం చేయాలి.
తల్లి గర్భంలో ప్రవేశించిన తొలి కణంలో అంటే జైగోట్లో ప్రాణశక్తి మరియు ప్రాథమిక మనసు కలిసి ఉంటాయి. అవి రెండూ కలిసి కణ విభజన ద్వారా మెదడు మరియు జ్ఞానేంద్రియాలతో సహా శరీరమంతా నిర్మిస్తాయి. శరీరంలోని అన్ని జీవకణాలలో ఈ ప్రాణశక్తి మరియు ప్రాథమిక మనసులు కలిసే ఉంటాయి. కానీ మెదడు కణాలలో ఉంటూ ప్రపంచంతో వ్యవహరించే ప్రాణశక్తిని మాత్రం మనం ఆత్మశక్తి అంటాం. జ్ఞానేంద్రియాలు మరియు ద్వితీయ మనసు ద్వారా వస్తున్న ప్రాపంచిక సమాచారంను ప్రాపంచిక నేను చదవకపోతే, తిరస్కరిస్తే, అంటే ధ్యాస పెట్టకపోతే ఆ సమాచారం అనుభవించబడదు మరియు ద్వితీయ మనసులో రాయబడదు. అలాగే ప్రాపంచిక నేను ద్వితీయ మనసులో భద్రపరచబడిన ప్రాపంచిక సమాచారంను చదవడం తిరస్కరిస్తే, అంటే చదవకపోతే అవి క్షీణిస్తాయి. నిరంతరంగా వాటిని చదువుతూ ఉంటేనే అవి బలపడతాయి. అలా జ్ఞాపకాలలో హెచ్చుతగ్గులు కావడాన్ని సైన్స్ ప్రకారంగా సైనాప్టిక్ ప్లాస్టిసిటీ అంటారు. ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని సమాచారం మీద ధ్యాస పెడితేనే, అంటే చదివితేనే దానిని విశ్లేషించి సూచన లేదా కోరికను సృష్టిస్తుంది. ప్రాపంచిక నేను ఆ కోరిక మీద ధ్యాస పెడితేనే పని జరిగి దానికి అనుభవం కలుగుతుంది. ఆ తరువాత ప్రాపంచిక నేను ఆ అనుభవ సారాన్ని ప్రపంచ సమాచారంగా ద్వితీయ మనసులో రాస్తుంది. ప్రాపంచిక నేను ప్రమేయం లేకుండా చూడడం, వినడం, స్పర్శ, రుచి, వాసన కలగదు. ద్వితీయ మనసులో వాటి సమాచారం రాయబడదు. ఉదాహరణకు ప్రాపంచిక నేను అంటే మీరు ద్వితీయ మనసులోని ఒక తీవ్ర ఆలోచనల్లో ఉన్నప్పుడు మీకు ఎదురుగా జ్ఞానేంద్రియాల ద్వారా వస్తున్న దేనినైనా గమనించలేరు. దానిని పరధ్యానం లేదా పరధ్యాస అంటారు. అలాగే ఒక తీవ్రమైన అనుభవంలో మునిగిపోయినా ఇదే జరుగుతుంది. మనసులోని ఆలోచనలతో బాధ కలుగుతూ ఉంటే మనసును వదిలి హృదయం మీద ధ్యాస పెట్టడమే ధ్యానం. ధ్యానం అంటే ప్రాపంచిక నేనులోని ఆత్మను ప్రాథమిక మనసు మరియు అహం నుండి విడదీయడమే. అంటే ప్రాపంచిక నేనులోని అసలైన నేనును విడిపించడమే. అంటే మలినమైన ఆత్మను శుద్ధి చేయడమే. భగవద్గీత సారాంశం ఇదే. నన్ను నేను మర్చిపోయేంత తీవ్రమైన ధ్యాన అనుభవంలో ఉంటూ చాలా కాలం చేసే ధ్యాన సాధన మనసును ఎప్పుడంటే అప్పుడు ఆన్ లేదా ఆఫ్ చేసే శక్తిని ఇస్తుంది. అంటే చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టినంత సులభంగా మనసును పక్కన పెట్టుకోవచ్చు. కావాలన్నప్పుడు తీసి చదవవచ్చు.